దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనమలియక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. చూడండి, మేలు చేవాడు దేవుని సంబంధి, కీడు చేవాడు దేవుని చూచినవాడు కాదు. అయితే మనము మేలు చేసే విషయంలో విసుగు చెందకూడదని దేవుడు వాక్యం ద్వారా మనకి తెలియచేస్తున్నారు. అంటే ఇతరులకు మేలు చేసి కీడు అనుభవిస్తున్నారేమో, అప్పుడు మీరు విసుగు చెందవద్దు. న్యాయపరమైనటువంటి మార్గంలో మీరు నడుస్తూ న్యాయంగా జీవిస్తున్నప్పుడు మీకు ప్రతి విషయంలో అన్యాయం ఎదురవుతుందేమో, అప్పుడు మీరు విసుగు చెందవద్దు. అలాగే సత్క్రియలను ఎంతో ఓపికగా చేస్తూ, అంటే మంచి కార్యాలను చేస్తూ మీరుంటున్నప్పుడు మీకు అవమానాలు, నిందలు, కష్టాలు, నష్టాలు, బాధలు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు మీరు విసుగు చెందవద్దు అని దేవుడు మాట్లాడుతున్నారు. మీరు విసుగు చెందకుండా, అంటే కొందరు అనుకుంటూ ఉంటారు, నేను ఎంత మంచి పనులు చేసినా నాకు నష్టమే కలుగుతుంది, నేను ఎవరికి అన్యాయం చేయటం లేదు, కానీ నాకు న్యాయం అనేది దొరకటం లేదని, ఇంకా నేను ఇతరులకు మేలుకరమైన పనులు చేస్తున్నాను, మంచి వాటిని చేస్తున్నాను, కానీ నా జీవితంలో శాంతి, సమాధానం, నాకు ఆశీర్వాదం లేదు, ఎందుకు నేను ఇక మేలు చేయాలి అని చెప్పి హృదయాన్ని కఠినం చేసుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నారు, మీరు ఏదైతే మేలుకరమైన పనులను చేస్తున్నారో ఇతరులకు, అది మీరు ఆపవద్దు. మీకు ఎదురవుతున్నటువంటి కష్టాన్ని బట్టి మీరు మేలు చేయటం విషయంలో విసుగు చెందవద్దు, మీరు చేస్తూనే ఉండండి. ఒక దినాన మీరు చేస్తున్నటువంటి ఆ మేలుకరమైన పనులకి ప్రతిఫలాన్ని పొందుకుంటారని దేవుడు సెలవిస్తున్నాడు. మంచి పంట మీరు ఏదైతే విత్తుతున్నారో, మేలుకరమైంది, న్యాయమైనది, సత్క్రియలనే విత్తనాలు ఏదైతే విత్తుతున్నారో ఒక దినాన సమృద్ధికరమైనటువంటి పంటను మీ జీవితంలో తప్పకుండా కోస్తారని దేవుడు మాట్లాడుతున్నారు. కనుక దేవుడు మీకు మంచి హృదయాన్ని, మంచి సుగుణాన్ని ఇచ్చినప్పుడు, ఆ యొక్క గుణమును దేవుని మహిమార్థమై వాడినప్పుడు దేవునికి ఎంతో మహిమ, ఇతరులకు మన ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఏ మాటలు వింటున్న ప్రజల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి. వారికి, వారింటి వారికి నీ రక్షణ ఇవ్వండి. వారిని, వారి పిల్లల్ని మంచిగా పోషించండి. ఈ దినమంతా గొప్ప కాపుదల ఇవ్వండి. వారి మార్గాల ప్రయాణాల్లో మీరుండండి. వారి సమస్త విషయాలు మీరు ఉండండి. వారి కుటుంబాల్లో నీ ప్రేమ దయచేయండి, ఏకమనసు దయచేయండి. అయా తండ్రి, సాతాను క్రియల నుంచి విడిపించండి. దుష్ట వ్యాధులను ముట్టి స్వస్థపరచండి. సాతాను క్రియలు లయమిచ్చేయండి. అయా, నీ ప్రజలు నీ మహిమార్థము నీ వాక్యానుసారంగా జీవింపచేయమని, కీడు, శోధన, అపాయం నుంచి నీ బిడ్డలు తప్పించి కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినయంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.